భూగర్భ జలాలు పడిపోవడం ఆందోళన కలిగిస్తోంది. సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతున్నప్పటికీ భూగర్భ జలమట్టం మాత్రం తగ్గుతోంది. ఇది ఏటా ఉండేదే అనుకున్నా ఈసారి ఆ పరిస్థితి మరింత స్పష్టంగా కనిపిస్తోంది. రాష్ట్రంలోని మెజార్టీ జిల్లాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. రాష్ట్ర రాజధాని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపు అంతటా నిరుటితో పోలిస్తే భూగర్భ జలమట్టం పడిపోయింది. ఎటు చూసినా నేలలోకి ఇంకే నీటికన్నా వినియోగం పెరుగుతుండడంతోనే భూగర్భ జలమట్టం క్రమంగా అట్టడుక్కు చేరిపోతోంది. ఈ నేపథ్యంలోనే భూగర్భ జలవనరులను పొదుపుగా ఉపయోగించుకోవడంతో పాటు వాననీటి సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనూ ఈ ఏడాది వర్షపాతం సాధారణం కంటే అధికంగానే నమోదైంది. రాష్ట్ర సాధారణ వర్షపాతం 859 మిల్లీమీటర్లు కాగా ఈ సంవత్సరం 22% అధికంగా 1049 మిల్లీమీటర్లు పడింది. వానాకాలంలో భారీ వర్షాలు కురవడంతో రాష్ట్రంలో భూగర్భ జలమట్టం గణనీయంగా పెరిగింది. 2024 మే నెలలో 10.36 మీటర్ల లోతులో ఉన్న భూగర్భ జలాలు అక్టోబర్ నాటికి 5.38 మీటర్ల వరకు పైకి వచ్చింది. వర్షాలు తగ్గుతున్న కొద్దీ భూగర్భ జలాలు క్రమంగా తగ్గుతూ వచ్చాయి. నవంబర్ నాటికి 6.05 మీటర్లకు, డిసెంబర్ 2024 వరకు అది 6.72 మీటర్లకు పడిపోయింది. 2025 జనవరి వరకు ఇంకాస్త పడిపోయి 7.46 మీటర్లకు చేరింది. డిసెంబర్ నెలతో పోలిస్తే జనవరి వరకు రాష్ట్రంలో భూగర్భ జలాలు 0.74 మీటర్ల వరకు పడిపోయాయి. రాష్ట్రం మొత్తం కూడా ఇదే ఆందోళనకర పరిస్థితి. 33 జిల్లాలకు గాను ఏకంగా 31 జిల్లాల్లో నెల రోజుల్లో భూగర్భ జలాలు దిగువకు వెళ్లాయి. ఖమ్మం, సిరిసిల్ల మినహా మిగిలిన అన్ని జిల్లాల్లోనూ భూగర్భ జలమట్టం పడిపోయింది. వికారాబాద్ జిల్లాలో గరిష్టంగా 1.64 మీటర్ల మేర ఒక్క నెలలోనే భూగర్భ జలాలు దిగువకు వెళ్లాయి. డిసెంబర్తో పోలిస్తే జనవరి వరకు 11 జిల్లాల్లో 1 మీటర్ కంటే ఎక్కువ లోతుకు భూగర్భ జలాలు వెళ్లాయి. రోజురోజుకీ వట్టిపోతున్న బోర్లే రానున్న సమస్యకు నిదర్శనంగా నిలుస్తున్నాయి.
ప్రపంచంలో 26% జనాభా సురక్షితమైన నీటి కొరత లభించక అల్లాడుతూ ఉన్నారు. మన ఇండియాలో ఈ నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉన్నది. 4% మాత్రమే ప్రపంచవ్యాప్తంగా మన నీటి వనరులు మన ఇండియాలో ఉన్నాయి. 2050 వరకు మన పెరుగుతున్న జనాభాకి మన నీటి అవసరం పెరుగుతుంది కాబట్టి నీటి తలసరి వినియోగం అనేది 1100 క్యూబిక్ మీటర్కి పడిపోతుంది అనేది ఐక్యరాజ్య సమితి నివేదికల ప్రకారం చెప్తా ఉన్నారు. భారతదేశం చూసుకున్నట్లయితే ప్రధానంగా 2-3 పంటల్ని పండిస్తూ ఉంటారు. దీంట్లో 2-3 రెట్లు నీటి వినియోగం ఎక్కువగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా భూగర్భ జలాల నుంచి నీటిని ఎక్కువగా తోడేస్తూ ఉన్నారు. పారిశ్రామిక అవసరాల కోసం మరియు తాగునీటి అవసరాల కోసం కూడా నీరు అవసరం. మనం వ్యవసాయంలో నీటిని కనుక పొదుపు చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క నీటి కొరతని కొంతవరకు అధిగమించవచ్చు.
ఔటర్ రింగ్ రోడ్డు వరకునే తీసుకుంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సాధారణ వర్షపాతం 747 మిల్లీమీటర్లు కాగా 15% అధికంగా 858 మిల్లీమీటర్లు నమోదైంది. నిజానికి ఈ పరిధిలో 46 మండలాలు ఉండగా 15 మండలాల్లో సాధారణం కంటే 23 నుంచి 47% వరకు అధికంగా వర్షపాతం కురిసింది. 30 మండలాల్లో సాధారణ వర్షపాతం ఉండగా ఒక మండలంలో మాత్రమే లోటు వర్షపాతం నమోదైంది. అది మినహా అన్ని మండలాల్లో సాధారణం, సాధారణం కంటే అధికంగా వర్షపాతం నమోదైనప్పటికీ భూగర్భ జలాలు మాత్రం పడిపోయాయి.
కంట్రీ వైడ్లో కూడా ఓవర్గా యూటిలైజ్ చేస్తున్నాము. అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపులేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ ఇండస్ట్రీస్ బాగా ఎక్కువగా యూటిలైజ్ చేసేసుకుంటున్నారు. ఉన్నదానికంటే ఎక్కువగా ఆ జలాలని ఎక్కువగా ఎక్స్ట్రాక్ట్ చేయడం వల్ల ఈ క్లైమేట్ చేంజ్ అనేది బాగా ఇంపాక్ట్ అవుతుంది. ఇండస్ట్రీస్, పొల్యూషన్, తర్వాత GHG emissions, green house gas emissions ద్వారా కూడా ఈ ఐస్బర్గ్స్ అనేవి మెల్ట్ అయిపోయి దానివల్ల మనకి వర్షాలు పడాల్సిన టైంలో పడక, పడకూడని టైంలో పడి పంట నష్టాలు జరుగుతున్నాయి. At the same time water conservation కూడా సరిగ్గా జరగడం లేదు.
2024 జనవరితో పోలిస్తే 2025 జనవరిలో ఏకంగా 1.33 మీటర్ల మేర భూగర్భ జలమట్టం దిగువకు వెళ్లింది. 2024 డిసెంబర్తో పోలిస్తే 2025 జనవరిలో 0.58 మీటర్ల మేర భూగర్భ జలాలు పడిపోయాయి. ఔటర్ రింగ్ రోడ్డు వరకు జీహెచ్ఎంసీ పరిధిలో భూగర్భ జలాల సగటు 9.46 మీటర్లుగా ఉంది. 2024 జనవరిలో ఇది 8.13 మీటర్లు, 2024 డిసెంబర్లో 8.89 మీటర్లుగా ఉంది. ఔటర్ రింగ్ వరకు చూస్తే సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేటలో భూగర్భ జలాలు తక్కువ లోతులో కేవలం 1.18 మీటర్ల వద్దే ఉన్నాయి. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కూకట్పల్లిలో అత్యంత దిగువన ఏకంగా 25.90 మీటర్ల లోతుకు భూగర్భ జలాలు పడిపోయాయి.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అనేది విపరీతంగా పడిపోతున్నాయి. ఏమైతుందంటే అర్బనైజేషన్ పెరగడం వల్ల మనకి అండర్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా డిప్లీట్ అవుతున్నది. అయితే ఇప్పుడు ఇంత ముందు మనం చూసుకున్నట్టయితే మనకి 100 నుంచి 150 ఫీట్లోనే మనకి బోర్లు వేసుకున్నట్టయితే ఇది మన అగ్రికల్చర్ పర్పస్కి వాటర్ వచ్చేది. ఇప్పుడు ఎక్కడ చూసుకున్నట్టయితే 700 నుంచి 800, ఒకవేళ సిటీ పరిసర ప్రాంతాలు అయితే ఒక్కొక్కసారి 1000 ఫీట్ల దాకా కూడా వెళ్ళాల్సి వస్తుంది. మనము చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ ఇంటల్లో చిన్న వాటర్ హార్వెస్టింగ్ పిట్, మన ఇంటి మీద పడిన ఒకవేళ వర్షాన్ని మనం ట్యాప్ చేసుకొని అదే వాటర్ని మనం మన అండర్ గ్రౌండ్కి పంపించుకోగలిగితే వాటర్ రీఛార్జ్ అవుతుంది. రీఛార్జ్ అయ్యి మనకి మన వాటర్ లెవెల్స్ అనేది పెరుగుతాయి.
జీహెచ్ఎంసీ నుంచి ఓఆర్ఆర్ వరకు మొత్తం విస్తీర్ణంలో 3% మేర మాత్రమే భూగర్భ జలాలు 5 మీటర్ల లోపు ఉన్నాయి. 45% విస్తీర్ణం మేర 5 నుంచి 10 మీటర్ల లోతులో, 44% విస్తీర్ణంలో 10 నుంచి 15 మీటర్ల లోతులో భూగర్భ జలాలు ఉన్నాయి. 7% విస్తీర్ణంలో భూగర్భ జలాలు 15 నుంచి 20 మీటర్ల లోతులో ఉన్నాయి. ఉత్తర వాయువ్య, తూర్పు ప్రాంతాలు ఈ జాబితాలో ఉన్నాయి. ఇక 1% విస్తీర్ణంలో భూగర్భ జలాలు ఏకంగా 20 మీటర్ల కంటే ఎక్కువ లోతులో ఉన్నాయి. శేరిలింగంపల్లి, హయత్ నగర్, సరూర్ నగర్, కూకట్పల్లి, మల్కాజ్గిరి మండలాలు ఈ జాబితాలో ఉన్నాయి. ఎందుకీ పరిస్థితి అంటే నేలలోకి ఇంకే నీటికన్నా వినియోగం పెరుగుతూ ఉండటంతోనే భూగర్భ జలమట్టం క్రమంగా పడిపోతుంది. భారీ వర్షాలతో ప్రాజెక్టుల్లోకి ప్రవాహాలు బాగానే వచ్చినప్పటికీ చాలా నీరు సముద్రంలోకి వృధాగా పోయింది. వర్షపు నీటిని ఒడిసిపట్టి నిల్వ చేసే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. ప్రత్యేకించి రోజురోజుకు కాంక్రీటు జంగిళ్లలా మారుతున్న పట్టణ ప్రాంతాల్లో వర్షపు నీరు ఏమాత్రం భూమిలోకి ఇంకే పరిస్థితి లేకుండా పోతుంది. విచ్చలవిడి నిర్మాణాలతో నేలలోకి నీరు ఇంకే వీలు లేకుండా పోతుంది. ఓవైపు చెరువులు, కుంటలు వంటి జలవనరులు క్రమంగా కనుమరుగవుతున్నాయి.
మనకి భూగర్భ జలాలు అనేవి అడుగంటిపోతున్నాయి, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదంతా కూడా మనము ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ వాటర్ వల్ల మన భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. మనకున్న వాటర్ స్ట్రక్చర్స్లో కూడా ఏవైతే డ్యామ్స్ ఉన్నాయో అందులో ఆ వాటర్ని కూడా మనం సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాము. వర్షాలు పడినప్పుడు ఆ వర్షపు నీటిని మంచిగా ఉపయోగించుకునే చెక్ డ్యామ్స్ కానీ బోర్ ఫెసిలిటీ అనేది ఉన్నా కూడా ఆ బోర్లో కూడా వాటర్ అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట. సో దానికి water recharges structures, soak pits, తర్వాత ఈ వాటర్ రన్ ఆఫ్ అయిన వాటర్ అంతా ఒక దగ్గర కలెక్ట్ అయ్యి ఇలాగ స్లోప్ లాగా చేసి ఆ వాటర్ అంతా అక్కడ భూమిలోకి ఇంకే విధంగా కొన్ని స్ట్రక్చర్స్ అనేవి డెవలప్ చేసుకుంటే ఆ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఫర్దర్ జనరేషన్స్కి కూడా ఇలాంటి ప్రాబ్లం రాకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
మరోవైపు పట్టణీకరణ ప్రభావంతో ఉన్న నీటి వనరులు కలుషితంగా మారిపోతున్నాయి. రోగాలు ప్రబలుతున్నాయి. నీటికి కొరత ఏర్పడడం, ఉన్న నీరు సైతం కలుషితంగా మారి ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. అవసరాల కోసం అన్ని ప్రాంతాల్లోనూ భూగర్భ జలాలు ఎడాపెడా తోడేస్తున్నారు. వ్యవసాయం, గృహ వినియోగం, పారిశ్రామిక, వినోద ప్రయోజనాల కోసం భూగర్భ జలాలను నిరంతరం వినియోగిస్తుండడంతో నీటి మట్టం క్రమంగా పడిపోతోంది. పెరుగుతున్న జనాభా ఒత్తిడి, నిర్వహణ సరిగా లేకపోవడం, అందుబాటులో ఉన్న నీటి దుర్వినియోగం, నీటి వనరుల కాలుష్యం తదితరాల ప్రభావం భూగర్భ జల వనరులపై పడి తగ్గుతున్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో భూగర్భ జల వనరులను పొదుపుగా ఉపయోగించుకోవడంతో పాటు వాననీటి సంరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వర్షాకాలంలో నీటి సంరక్షణ జరగాలంటే కుంటలు, చెరువుల నుంచి నిల్వ సామర్థ్యం పెంచేలా పూడికతీత పనులు చేపట్టాలి. నిరుపయోగంగా ఉన్న జలవనరులను పునరుద్ధరించి అందుబాటులోకి తేవాలి.
అవి ఆక్రమణ కాకుండా చూడడమూ తప్పనిసరి. జలవనరుల్లోకి చెత్తా చెదారం చేరకుండా జాలీలను ఏర్పాటు చెయ్యాలి. వాన నీటిని ఒడిసిపట్టి సంరక్షించడంతో పాటు వాడిన జలాలను శుద్ధి చేసి భూమిలోకి ఇంకేలా చెయ్యాలి. తద్వారా భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. నగరాలు, పట్టణాల్లో భారీ విస్తీర్ణంలో ఉన్న కార్యాలయాలు, సంస్థలు తప్పనిసరిగా తమ ప్రాంగణంలోనే మురుగునీటిని శుద్ధి చేసి భూమిలోకి ఇంకించే చర్యలు తీసుకోవాలి. బహుళ అంతస్తుల భవనాల్లోనూ వాన, వాడిన నీటిని భూమిలోకి ఇంకేలా చెయ్యాలి. ఇందుకోసం ఎక్కడికక్కడ ఇంకుడు గుంతలను ఏర్పాటు చెయ్యాలి. ప్రభుత్వాలు విస్తృత అవగాహన కల్పించడంతో పాటు ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా నీటి సంరక్షణా చర్యలు చేపట్టాలి.